Hello guys, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో అసలు ఈరోజు చూసారా, నేనైతే ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను అనమాట. ఇవాళ కొంచెం పనులు ఉన్నాయి, వాషింగ్ మిషన్ వేయాలి అని చెప్పి. ఎందుకంటే వాషింగ్ మిషన్ ఎర్లీ మార్నింగ్ లేస్తేనే వేస్తానమాట. మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళిపోతే మళ్ళీ నాకు కుదరదు ఆరేయడం అని చెప్పి అయితే ఇంకా మార్నింగే లేచాను. లేగంగానే బాగానే ఉంది, వాషింగ్ మిషన్ అయిపోయింది. మా హస్బెండ్ పైకి వెళ్ళి ఆరేసి వచ్చారు. ఆయన వర్క్కి వెళ్ళిపోయిన తర్వాత వర్షం అనేది స్టార్ట్ అయిందనమాట. ఇంకా నాకైతే చుక్కలు కనబడ్డాయి. మా ఇంకా మా పైన ఓనర్ ఆంటీ వాళ్ళ పాప తీసుకొచ్చిందనమాట కొంచెం బట్టలు. అసలు మార్నింగ్ లేచిందే నాకు బట్టలు ఆరి ఆరిపోతాయి కొంచెం మంచిగా అని చెప్పి, బట్ బట్టలు ఆరలేదు, త్వరగా లేచాను, నిద్ర సరిపోలేదు ఇవాళ. ఇంకా ఫుల్ హెడేక్ వచ్చేసింది అనమాట. ఇంకా మా హస్బెండ్కి మార్నింగ్ టీ అయితే పెట్టాను, ఇంకా కొన్ని మిగిలితే అవి అయితే పెట్టుకున్నాను అనమాట. హెడేక్ వస్తే కనుక మనం వే వేడి చేసుకోవచ్చు అని. ఇంకా ఫుల్ హెడేక్ అయితే వచ్చింది, దానికోసం అయితే ఇంకా టీ అయితే పెట్టుకుని అయితే తాగాను వేడి చేసుకుని. ఇంకా మా బుడ్డోడు తెలిసిందే కదా, వీడియో తీసానంటే కంపల్సరీగా వస్తాడు అని చెప్పి ఇంకా వాడినే చూపించాలంట, నన్ను చూపించొద్దని అంటున్నాడు, వీడియో లాగేసుకుంటున్నాడు ఫోను. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా ఫోన్ వాడికి ఇచ్చేసాను అనమాట, సర్లే కాసేపు కనిపించు అని చెప్పి. అదొక ఇష్టం ఏంటో మరి వాడికి, నేను నేనే కనిపించాలి అంటున్నాడు. ఇంక ఇట్లాగైతే మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా బట్టలు పైన ఆరేసిన త ఉంటాయి కదా, ఇంకా తడి తడిగా ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా స్టాండ్ మీద అయితే వేసాను. ఇది ఒక డబల్ పని అనమాట. నాకు ఫుల్ చిరాకు అయితే వచ్చింది. ఇవాళ కొత్తది కుకింగ్ అనేది చేద్దాము, ములక్కాయ పె పెసరపప్పు ట్రై చేద్దామని అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఈలోపు ఈ పనులే సరిపోతున్నాయి అనమాట. అసలే టెన్షన్గా ఉంది, ఎలా వస్తుంది ఏంటి కర్రీ అని చెప్పి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా, అసలు బాగుంటుందా బాగోదా, మళ్ళీ బుడ్డోడికి పెట్టాలి, మనం తినాలి, మళ్ళీ ఇంకో కర్రీ చేయాలంటే కష్టం అని చెప్పి కొంచెం అలా ట్రై చేస్తున్నా. మా హస్బెండ్ చేయమన్నారన్నమాట, బాగుంటుంది, నేను చిన్నప్పుడు తిన్నానమ్మా ఒకసారి ట్రై చేయనంటే, నాకు అసలు రాదు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇంకా రాదు కాబట్టి ఒకసారి యూట్యూబ్లోనే చూశాను. చూస్తే కొంచెం ఈజీగానే అనిపించింది. సో సర్లే అని చెప్పి చేద్దాం, ట్రై చేద్దాం ఒకసారి, బాగుంటే తినడం, లేకపోతే ఇంకా ఏదో పెరిగేసుకుని తినేద్దాం అని చెప్పి అయితే మనసులో ఇంకా అలా అనుకున్నాను. ఇంక ఇలాగా ఫుల్ ఈరోజైతే హల్దీ అనమాట మా అన్నయ్యది. నాకైతే ఫుల్గా ఎలా ఉందంటే పొజిషన్ చాలా బాధ అనిపించింది అనమాట. ఇంకా నా ఫేస్లో అలా చూ అయితే ఆలోచన, అందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్ని ఉండిపోయి హల్దీ కూడా చూడలేకపోతున్నానే అని చెప్పి అయితే అనిపించింది. ఇంక ఇలాగా అలా ఆలోచించుకుంటూ ఇంకా పనిలో పడితే మనకి అంత ఏమీ అనిపించదు కదా. సో అందుకని ప్రతిదీ కూడా ఇంకా ఇవాళ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఎందుకు ఖాళీగా ఉన్నా కానీ నుంచి అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ హడావిడి అంతా దగ్గర ఫ్యామిలీ కదా, వెళ్ళకపోతే నాకు బాధ అనిపించింది. ఎందుకంటే నా మ్యారేజ్ వాళ్ళు చూడలేకపోయారు, వాళ్ళ మ్యారేజ్ నేను చూడలేకపోతున్నాను అని చెప్పైతే అనిపించింది. ఎందుకంటే ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా ఎమోషనల్స్, ఇంకా దానివల్ల ఇంకా నేను ఇలా పని అయితే చేసుకుంటూ అలా ఆలోచించుకుంటూ అట్లా అయితే ఉంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చి అయితే బట్టలు అవన్నీ కూడా ఆరేస్తున్నాను అనమాట. నాకైతే చిరాకండి, బట్టలు ఒక్కసారి ఆరేసి మళ్ళీ తీసి మళ్ళీ ఆరేయాలంటే నాకు అస్సలు ఎంత ఇసుకొచ్చేసి ఇసుకొచ్చేసిద్ది అనమాట. ఎప్పుడు వాషింగ్ మిషన్ వేసినా ఇలాగే వర్షం పడుతుంది. అసలు వాషింగ్ మిషన్ వేయాలంటేనే భయం వేస్తుంది నాకు. ఇంకా అలా నిదానంగా అసలు ఒక పని చేయడమే గగనము, ఇంకా డబల్ పని అవుతుంది.
డాడీ రౌండ్ వేసాడా? వేసాడా రౌండ్? వెళ్ళావా? ఆచెళ్ళావా? ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు చెప్పు. అంటే ఆచా?
ఇంకా మధ్యలో వాళ్ళ డాడీ వచ్చారనమాట. కొన్ని వర్క్స్ సంబంధించి మర్చిపోతే ఇంట్లో ఇంక ఇద్దామని అయితే నేను బయటకైతే వెళ్తే వీడు కూడా నా వెనకాల వచ్చేసాడు. ఇంక ఏడుపు అనమాట రౌండ్ వేయమని చెప్పి. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా అలా ఒక రౌండ్ వేసి అయితే వచ్చి తీ ఇచ్చేసి వెళ్ళిపోయారు ఆయనకి కావాల్సింది తీసుకుని. సో ఇక్కడ వచ్చి అయితే ఇంకా బట్టలు ఆరేసేసాను కదా, ఇంకా లోపలికి అయితే వచ్చేసాను. ఇంకా కుకింగ్ అనేది అయితే స్టార్ట్ చేశాను. కానీ ఫుల్ టెన్షన్ అండి లోపల, అమ్మో ఎలా వస్తుందో ఏంటో. మళ్ళీ మా హస్బెండ్ ఏ తింట ఏమనరు, బట్ కడుపు నిండా తినాలి కదా, ఇక ఏమైద్దో ఏంటో అనుకున్నా. బట్ కొంచెం అలా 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 వేస్తున్నాను అనమాట. టెన్షన్ మామూలుగా లేదు. బట్ కర్రీ అండి వచ్చింది, సూపర్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఈవినింగ్ కూడా వస్తుందేమో అనుకున్నాను, బట్ ఇంకా అసలు ఈవినింగ్కి రాలేదన్నమాట. ఆఫ్టర్నూనే తినేసి మా బుడ్డోడు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. అది కాక పిల్లలకి పెసరపప్పు అంటే చాలా అంటే హెల్త్కి మంచిది కదా పెసరపప్పు. ఇంకా నాకు చాలా బాగా అనిపించింది. అయ్యో ముందే ట్రై చేస్తుంటే బాగుండేది ఇలాంటివన్నీ అనిపించింది నాకు. అసలు రాదేమో, నాకు కొత్త కర్రీస్ ఏదైనా చేయాలంటే భయం రానివి. ఇంకా నాకు రానివి అమ్మతోనే చేయించుకుంటాను, నేనైతే దాని జోలికి వెళ్ళను అనమాట. బట్ ఈసారి ట్రై చేశాను, బట్ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఫ్రాంక్గా చెప్తున్నా, చాలా బాగా వచ్చింది అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు అయితే నేను ఎలా చేశాను ప్రాసెస్ అనేది అయితే మీకు చెప్తాను. ఫస్ట్ టైం కదా, ఎందుకు ప్రాసెస్ చూపించడం, మనకే రానప్పుడు వేరే వాళ్ళు నేర్చుకునే వాళ్ళకి చూపించడం ఎందుకనైతే నేను చూపించలేదు. బట్ సూపర్ వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ టైం కూడా ఇంకా ట్రై చేస్తూ ఉంటాను, ఇంకా చేస్తూ ఉంటాను. ఇంకా ఈ కర్రీ అనేది మా వాడికి కూడా ఇష్టంగా తిన్నాడు, మా హస్బెండ్కి కూడా నచ్చింది, మనస్ఫూర్తిగా తిన్నామన్నమాట కర్రీ అనేది. ఇంకా మా ఆఫ్టర్నూన్ అయితే ఈ కర్రీ అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్లీ ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఆపుదామని అయితే ఆపేసా. ఇంక ఇక్కడైతే కిచెన్కి అయితే కంప్లీట్ అయిపోయింది వర్క్. ఇంకా బట్టలు అయితే ఉన్నాయన్నమాట మడత పెట్టినవి. ఇంక ఈ వీక్ మొత్తం కూడా బట్టలు అయితే వేస్తూనే ఉన్నాను. ఇంకా వేసినన్ని మడత పెడుతూనే ఉండాలి కాబట్టి ఇంకా ఫైనల్లీ అయితే ఇలాగా మడత అయితే పెట్టేసుకుంటున్నా. కానీ పని అంటే అసలు పని చేయలేకపోతున్నానండి నిజంగా. నేను సిక్స్ మంత్స్ దాకా బాగానే ఉంది, కానీ సెవెంత్ మంత్కి వచ్చిన తర్వాత చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. ఇంకా మా బొడ్డోడు పొట్టలో ఉన్నప్పుడు అయితే నేను ఏం పనులు చేయలేదు కదా, అంతలా అనిపించలేదు. బట్ ఇప్పుడు సెవెంత్ మంత్ వచ్చాక ఏంటో చెప్పలేను, అంటే మైండ్ అంతా కూడా ఒకలాగా అయిపోతుంది అనమాట. మైండ్ అసలు మైండ్ లాగా ఉండట్లా, బాబు మీద అరిచేస్తున్నాను, చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఏ పని చేసుకోలేక మైండ్ అనేది సరిగ్గా ఉండట్లేదు, ఏదో ఒక తెలియని భయం అలా కనబడుతుంది అనమాట. ఇంక ఏమిటో చూడాలి. ఇంక ఈ సెవెన్ ఎయిట్ కొంచెం జాగ్రత్తగా ఉంటే నైన్ ఇంకా దేవుడే చూసుకుంటాడు. ఇంక ఈ సెవెన్ ఎయిట్ కొంచెం బాగా జాగ్రత్తగా ఉండాలనేది చెప్పారనమాట ఇంకా డాక్టర్స్ అనే డాక్టరు. ఇక ట్రై చేస్తున్నాను నా వరకు నేనైతే వంగకుండా నిదానంగా ప్రతి పని కూడా చేసుకుందాం అంటున్నా. బట్ ఏంటంటే బాబుతోనే చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఈడేమో అమ్మ దగ్గర ఉండడు, ఇక్కడేమో మా అమ్మ చూసుకోవాలంటే మా అమ్మకి భయం అనమాట. మా వాడితో ఈడు ఎప్పుడు ఎలా ఉంటాడో తెలీదు, హెల్త్ అంటే ఫీవర్ వచ్చేస్తూ ఉంటుంది ఎప్పుడన్నా దూరంగా పెట్టామంటే. సో అందుకని భయం. ఇంకా మా అమ్మ కూడా నేను చూసుకోలేనని చెప్పడం వల్ల ఇంక నేనే అలా చూసుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చైతే మా వాడికి చెప్తున్నా, డాడీ అని అమ్మ, అమ్మ అని అమ్మ అని అయితే నేర్పిస్తూ ఉంటున్నాను. వీడికి నేర్పించడం ఏంటో కానీ నాకు హెడేక్ వస్తుంది అరిసి అరిసి నేర్చుకో నేర్చుకో అని చెప్పడం వల్ల. ఇంక ఇలా ఈ రోజు మొత్తం కూడా అనిపిస్తూనే ఉన్నా, ఏమన్నా అంటాడేమో అని చూస్తున్నా, అస్సలు అనట్లేదండి. మరి ఎప్పుడు మాట్లాడతాడో ఏంటో కానీ ఫుల్ టెన్షన్గా అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఎగ్ కర్రీ, సారీ ఈవినింగ్ అయితే ఎగ్ కర్రీ చేశాను. అది షార్ట్లో అయితే పోస్ట్ చేశాను నేను. ఇంకా నేను ఇవన్నీ కూడా ఏమీ కూడా పోస్ట్ అయితే చేయలేదండి, అస్సలు ఓపిక లేదనమాట. ఇంక ఇక్కడ వరకు అయితేనే పోస్ట్ చేసి, ఇక్కడ వరకు అయితేనే ఇంక ఎడిట్ చేసి అయితే పెట్టేసి, ఎడిట్ చేయడం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా అవ్వట్లేదు బాబుతో. ఇంకా నేను ప కష్టపడితేనే రేపొద్దున ఫలితం ఉంటుంది అని ఒక రీజన్తోనే నేను ఇంకా కుదరకపోయినా మంచిగా చేసుకోవాలని చెప్పి షెడ్యూల్స్ అన్నీ కూడా పెట్టుకుని టైం పెట్టుకుని అయితే చేస్తున్నాను. అంతండి. వీడియో మీకు నచ్చితే please like and share and comment and subscribe. Bye bye.